Undavalli Arun Kumar వైసీపీలో చేరబోతున్నాడు అనేటువంటి ఒక రూమర్ ప్రస్తుతం సోషల్ మీడియాలో జోరున ప్రచారం అవుతోంది. జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు చాలా అవసరం కాబట్టి ఉండవల్లి అరుణ్ కుమార్ లాంటి వాళ్ళు ఆయన కూడా సుముఖంగా ఉన్నాడని చెప్తున్నారు. ఉండవల్లి అరుణ్ కుమార్కి కూడా పొలిటికల్గా మరొక ప్లాట్ఫామ్ లేదు, ఒకవేళ ఆయన రాజకీయాల్లో యాక్టివ్గా అవ్వాలనుకుంటే. నిజానికి రెండు వేల పద్నాలుగులోనే ఆయన పార్టీ రాజకీయాల నుంచి విరమించుకుంటున్నాను అని ప్రకటించాడు. రాజకీయాలు మాట్లాడుతున్నాడు అప్పటికి ఇప్పటికీ, కానీ ఏ పార్టీలోనూ లేడు. కానీ జనరల్లీ స్పీకింగ్ అతను తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా, వైసీపీకి జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా ఉంటాడు అనేది చాలామంది అభిప్రాయం. మార్గదర్శి విషయంలో కానివ్వండి, ప్రత్యేక హోదా విషయంలో కానివ్వండి, చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు చాలా ట్రబుల్స్ ఇవ్వడానికి ప్రయత్నిస్తాడు ఉండవల్లి. అదే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉంటే ప్రత్యేక హోదా గురించి మాట్లాడడు. నిజం చెప్పాలంటే వైసీపీకి జగన్మోహన్ రెడ్డికి ఉండవల్లి అరుణ్ కుమార్ చాలా న్యాచురల్ ఫిట్ పొలిటికల్గా. అయినా కూడా ఆయన వైసీపీలో చేరలేదు, లేక జగన్మోహన్ రెడ్డి ఆయన్ని వైసీపీకి చేర్చుకోలేదు ఇన్నాళ్ల పాటు, రెండు వేల పదకొండు నుంచి ఇప్పటి వరకు కూడా. దానికి ఒక కారణం ఏంటంటే, తన తండ్రి రాజశేఖర రెడ్డితో ఎవరైతే సన్నిహితంగా మెలిగారో, అంటే సోకాళ్ళు సీనియర్స్ అన్నమాట రాజకీయాల్లో, వాళ్ళు ఎవరినీ కూడా జగన్మోహన్ రెడ్డి దగ్గరికి రానివ్వాల. కేవీపీ రామచంద్రరావు వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఆత్మబంధువు, అందరికీ తెలుసు. అటువంటి కేవీపీ రామచంద్రరావు గారిని దగ్గరికి రానివ్వలేదు జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ఉండవల్లి అరుణ్ కుమార్ని కూడా దగ్గరికి రానివ్వకపోవడం పెద్ద ఆశ్చర్యకరం కాదు. ఎందుకు రానివ్వడు అంటే, తనని డామినేట్ చేసేవాళ్ళు ఎవరు కూడా ఆ పార్టీలో ఉండకూడదు. వీళ్ళంతా నాకు సలహాలు ఇవ్వడం ఏంటి, నాకు వీళ్ళందరికంటే ఎక్కువ తెలుసు పాలిటిక్స్ ఎట్లా చేయాలో అని అనుకుంటాడు జగన్మోహన్ రెడ్డి. అందువల్ల జగన్మోహన్ రెడ్డికి ఉండవల్లి అరుణ్ కుమార్కి మధ్య ఒక రకమైన లవ్ హేట్ రిలేషన్షిప్ ఉంది. ఇంకో రకంగా చెప్పాలంటే ఉండవల్లిది వన్ సైడ్ లవ్, నువ్వు చేసేదేదో బయట ఉండి చెయ్యి అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి ఇంతకాలం వ్యవహరిస్తూ వచ్చాడు. కానీ ఇప్పుడు పరిస్థితులు మారినాయి. చివరికి విజయసాయిరెడ్డి లాంటి వ్యక్తి కూడా పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోయాడు. ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి కొంత ఫ్లెక్సిబుల్గా మారాడు. గతంలో తొందరగా పాత తరం నాయకులను తీసుకోవడానికి ఇష్టపడేవాడు కాదు జగన్మోహన్ రెడ్డి. అట్లాంటిది మొన్న కాంగ్రెస్ పార్టీ నుంచి సాకే శైలజానాథ్ని తీసుకున్నాడు. ఇట్లా కాంగ్రెస్ పార్టీలో ఉన్న చాలామందికి ప్లాట్ఫామ్ లేదు ఇప్పుడు. ఆ పార్టీకి పెద్దగా బలం లేదు, ఆ పార్టీలో ఉండి చేయగలిగింది ఏమీ లేదు. వేరే పార్టీలో చేరదామంటే అధికారంలో ఉన్న కూటమిలో ఇప్పటికే చాలామంది జనం ఉన్నారు. ఈ నేపథ్యంలో మిగిలిన ప్లాట్ఫామ్ ఒక్క వైఎస్ఆర్సీపీయే. జగన్మోహన్ రెడ్డి ఏమాత్రం సానుకూలంగా ఉన్నా కూడా ఆ పార్టీలోకి వెళ్ళడానికి చాలామంది రెడీగా ఉన్నారు, ఎస్పెషల్లీ కాంగ్రెస్ పార్టీలోని పాత తరం నాయకులు. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు వాతావరణం మెరుగుపడింది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గతంలో లాగా రిజిడ్గా లేడు కాబట్టి ఉండవల్లి అరుణ్ కుమార్ వైసీపీలో చేరడానికి అవకాశాలు ఉన్నాయి అనేది నిజం. సోషల్ మీడియాలోనైతే డేట్ కూడా ఇచ్చేశారు, ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీన చేరతాడు అని. ఉండవల్లి కూడా దాని గురించి ఎక్కడా మాట్లాడినట్టు వార్తలు రాలా. మామూలుగా అయితే ఖండిస్తాడు వెంటనే, ఆ ఖండన మండలం కూడా ఏమి రాలా. ఉండవల్లి అరుణ్ కుమార్ కనుక వైసీపీలో చేరితే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి ఎంతో కొంత ఉపయోగం, అందులో సందేహం లేదు. అతను తన మాటల గారడీతోటి జనాన్ని బాగా కన్ఫ్యూజ్ చేయగలడు, చాలా మర్యాదస్తుల్లాగానే చేయాల్సినంత డ్యామేజ్ చేయగలడు ఈ కూటమి ప్రభుత్వానికి. అందువల్ల త్వరలో ఉండవల్లి అరుణ్ కుమార్ వైసీపీలో చేరతాడు అంటే పెద్దగా ఆశ్చర్యపోనక్కర్లా.